నమస్తే, నేను మీ సతీష్. తెలుగు రాష్ట్రాల్ని కుదిపేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక విషయాలు బయటపడుతున్నటువంటి పరిస్థితి. మరి దాదాపు కొన్ని వేల మంది ప్రత్యర్థి నేతల ఫోన్లు ట్యాపింగ్ చేయించారు అన్నటువంటి ఆరోపణలు ఇప్పటికే ఇక్కడ బీఆర్ఎస్ అధినేత KCR తో పాటు ఆ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు ఒకరిద్దరి పైన కూడా ఇప్పటికే వస్తున్నటువంటి క్రమంలో ఈ కేసులో ఇప్పటికే పలువురు అధికారులు అరెస్టు కూడా అయినటువంటి పరిస్థితి. అయితే ఇదే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సైతం సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అక్కడ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యంగా ఆనాటి అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాత్ర కీలకంగా ఉంది అనేటువంటి అంశం కూడా ఇప్పుడు బహిర్గతం కావటం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని ఎలా చూడాలి అనేది మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాజకీయాలను ఒక పక్కన కుదిపేస్తూ ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనంగా మారింది. ముఖ్యంగా చూస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆనాటి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, అధికార పార్టీ అధినేత, ఆనాటి ముఖ్యమంత్రి. మరి తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీ నేతల ఫోన్లే అనుకున్నాం, కానీ ఈ రోజున స్వయంగా కన్న తల్లి మీద అలాగే సొంత చెల్లి మీద కేసులు వేశారు అన్నటువంటి అభియోగాలు ఇప్పటి వరకు ఆయన పైన ఆయన పైన విమర్శలు చూస్తూ ఉన్నాం. అలాంటి జగన్మోహన్ రెడ్డి తన తల్లి చెల్లి ఫోన్లు కూడా ట్యాప్ చేయించారు అనేది నిన్న SIT అధికారుల విచారణలో బయటపడింది. అంటే తల్లి చెల్లి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయడం అని అంటే దీన్ని ఏ స్థాయి దిగజారుడుతనం అనాలా లేకపోతే ఎలా చూడాలంటారు?
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వాళ్ళిద్దరూ కూడా తెలంగాణలో ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో ఎవరైతే ప్రత్యర్థి పార్టీలు, ప్రతిపక్ష నేతలు, సినీ ప్రముఖులు, వ్యాపారస్తులు వీళ్ళ మీదే చేశారనేది ఇప్పటి వరకు వస్తున్నటువంటి ఒక్కొక్క అంశాలు, బయటకు వస్తున్నటువంటి అంశాల్లో వాస్తవాలు. దానిలో భాగంగా ఆ రోజు షర్మిల ఇక్కడ పార్టీ పెట్టిన సందర్భంగా విజయలక్ష్మి గారు ఇక్కడ కూర్చొని ఆమెకి సహాయం చేద్దామని, నాకు ఆంధ్రాతో సంబంధం లేదు, ఇక్కడే ఉంటానని చెప్పి నా ఇక్కడ ఉంటాం కాబట్టి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారనే అభిప్రాయంతో వాళ్ళ ముఖ్య నేత ద్వారా KCR గారికి KCR గారికి వాళ్ళు ఏ కబురు చేస్తే అది ఆయన చేసి పెట్టాడు గతంలో. కాబట్టి అందరితో పాటు వీళ్ళిద్దరు దా ఫోన్లు, వాళ్ళ భర్త గారి ఫోను, అనిల్ గారి ఫోను, వీళ్ళందరికీ కూడా వాళ్ళు దగ్గరుండి పర్యవేక్షణ చేశారనేది ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళ మీద వస్తున్నటువంటి అభియోగం. ఇన్ని వాస్తవాలు బయటకు వస్తున్న తర్వాత వాళ్ళు వీళ్ళిద్దరు కూడా తీసుకున్నారు, ముగ్గురు వాళ్ళ భర్త గారితో సహా తీసుకున్నారు. ఆ ముఖ్య అనుచరులుగా ఎవరు ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా విన్నారు, వినిపించారు ఆమె దగ్గర తీసుకెళ్ళి అనేది షర్మిల గారే స్వయంగా చెబుతున్నారు కదా. నా దగ్గరకు వచ్చి సుబ్బారెడ్డి గారు, మా బాబాయ్ గారు, ఆయనే వినిపించాడు. ఈరోజు నిజం చెప్పకపోవచ్చు కానీ చాలా విషయాలు చెబుతుంది ఆమె.
విజయసాయిరెడ్డి విషయం గురించి కావచ్చు, YV Subba Reddy గురించి కావచ్చు, చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తుంది షర్మిల గారు. ఆమె స్వయంగా చెప్తా ఉంది, నా ఫోన్ ట్యాప్ అయింది, నా భర్త ఫోన్ ట్యాప్ అయింది, మా అమ్మగారిది కూడా చేసి ఉంటారు అని చెప్పని చెబుతూ ఉంది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి చాలామంది విషయాల్లో రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, ప్రతిపక్ష నేత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీ సంబంధించిన వాళ్ళ జోలికి పోయి ఉండకపోవచ్చేమో, కానీ మిగిలిన వాళ్ళందరి జోలికి మాత్రం వెళ్ళారనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇది మీకు మీకు గుర్తుందో లేదో సతీష్, ఒకవేళ నీకు తెలుసో లేదో కూడా నాకు తెలియదు, కానీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కర్ణాటక ముఖ్యమంత్రి గారు రామకృష్ణ హెగ్డే గారు దీనికి సంబంధించినటువంటి అభియోగంతో రాజీనామా చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అంటే ఇది అసలు ఎందుకు ఉపయోగిస్తారు? ఎవరైనా ఆటంకవాదులు, ఎవరైనా సరే ఉగ్రవాదులు, ఎవరైనా సరే నక్సలైట్లుగా పిలువబడేవాళ్ళు, లేదంటే ప్రభుత్వం మీద కుట్ర చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళ గురించి వాళ్ళకి వివరాలు చెప్పి కొన్ని రోజులు పర్యవేక్షణ చేసిన తర్వాత రెండు నెలల తర్వాత కాలపరిమితి దాటిపోయిన తర్వాత వాటిని తొలగించాల్సిన బాధ్యత కూడా, తొలగించామని చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా ఎవరైతే అనుమతి తీసుకుంటారో కేంద్రం నుంచి వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమైందంటే రాజకీయాల్లో ఇవాళ సర్వసాధారణం అయిపోయింది. అధికార పార్టీలో వాళ్ళు ఇలాంటివి అంటే ప్రతిపక్షాలని అంతమొందించాలి, రాజకీయ మనుగడ లేకుండా చెయ్యాలి అనే ఆలోచన ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఇది ఒక అస్త్రంగా ఉపయోగపడుతూ ఉంది. ఎవరేం మాట్లాడుకున్నా, సతీష్ ఎవరితోటి మాట్లాడుతున్నాడు, మనకి వ్యతిరేకంగా ఎవరున్నారు, వాళ్ళందరూ ఏమేమి మాట్లాడుకుంటున్నారు, నేనేం మాట్లాడుతున్నాను, ఇవన్నీ చివరికి ఆయనే చెప్తున్నాడు. నిన్న వచ్చిన వా నిజమెంత అబద్ధం ఎంతో, ఏ నా భార్య ఫోను నేను చే వినిపిస్తే తప్పేంటి అని అన్నారని చెప్పని KTR గారి గురించి వచ్చింది. అంటే అసలు ఎటు వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నాం? అంతకుముందే ఆయన అన్నాడు, ఒకళ్ళిద్దరు ఇంటే ఉండొచ్చు, ఏముంది దాంట్లో అని చెప్పని. ఇవన్నీ కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ దౌర్భాగ్య స్థితి, అంతకుముందు కూడా నేను చెప్పినట్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది అధికార పార్టీ వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం, ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలకి ఏం కావాలి, రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలంటే జనవరులకు సంబంధించింది కావచ్చు, రహదారులకు సంబంధించింది కావచ్చు, పరిశ్రమలకు సంబంధించింది కావచ్చు, ఉద్యోగ కల్పనలో సంబంధించింది కావచ్చు, పరిపాలన పరంగా కావచ్చు, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్తే విద్యపరంగా ఏ విధంగా ముందుకెళ్తే రాష్ట్రం ముందుకెళ్తుంది, ఆరోగ్యం బాగుండాలంటే వైద్యశాలలు ఏ విధంగా ఉండాలా, వైద్యుల చేత ఎలా పనిచేయించుకోవాలి, ఈ విధంగా ఆలోచించుకుంటే రాజకీయ పార్టీలు భవిష్యత్తులో కూడా వాళ్ళ పేర్లు చిరకాలం చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా వెళ్తారు. ఎప్పుడన్నా ఒకసారి పొరపాటు చేసినా కూడా అయ్యో చంద్రబాబు నాయుడు గారి లాగా పొరపాటు చేసని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటారు. అది మర్చిపోయి స్వలాభం కోసం చేస్తూ ఉంటేనే ఇలాంటివన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇది దాదాపు నాకు తెలిసినంత వరకు ఇది చాలామంది ఓ ఇంకేమేమో జరిగిపోతుంది, కొంపలు అంటుకుపోతున్నాయి, వీళ్ళందరూ బయటకు వస్తారు, ఇలా శిక్షలు పడతాయి అనుకుంటారు. కానీ నేనైతే నమ్మను, నిస్సందేహంగా చెబుతున్నాను, నేనైతే నమ్మను. ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళని రక్షించే కార్యక్రమంలో రాజకీయ నాయకులు పైకి బద్ధశత్రువులా నటిస్తున్నా ఒకళ్ళనొకళ్ళు రక్షించుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఇప్పటికి నాకు తెలిసి నాకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రాజకీయాల మీద అవగాహన ఉంది, దేశంలో జరుగుతున్నవన్నీ గమనిస్తూ ఉన్నాను. రాజకీయ నాయకుల మీద ఇప్పటి వరకు కొన్ని వేల అభియోగాలు వస్తే పదుల సంఖ్యలో కూడా వాళ్ళకి శిక్షలు పడలా. ఎన్నికల ముందు మాట్లాడతారు, వాళ్ళు అది చేశారు, ఈ కుంభకోణాలు చేశారని చెప్పని అంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమవుతాయో కనపడవు. కాబట్టి ఇదేదో పెను దుమారం అయిపోయింది, దీని మీద శిక్షలు పడతాయి అని అయితే నేనైతే నాకైతే నమ్మకం లేదు. ఇది నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇది చాలా నైతికంగా చూసుకున్నా, రాజకీయంగా చూసుకున్నా, న్యాయ చట్టపరంగా చూసుకున్నా కూడా చాలా తప్పు. కానీ కొనసాగిస్తూనే ఉన్నారు. అలవాటైపోయింది రాజకీయ నాయకులకి. అవినీతి చేయడం ఎలా అలవాటైందో, రా ప్రత్యర్థుల్ని అణచటం కోసం వాళ్ళ పరిధి దాటి, రాజ్యాంగ పరిధి దాటి, చట్ట పరిధి దాటి ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో ఇది కూడా ఆకోకే వస్తుంది. కాకపోతే కొంతమంది ఎక్కువ చేస్తున్నారు, కొంతమంది తక్కువ చేస్తున్నారు, కొంతమంది నిజంగానే ఈ ఆటంకవాదుల గురించి మాత్రమే చేస్తున్నారు, కొంతమంది మాత్రం ప్రతిపక్ష నేతలనే ఆలోచించుకొని వాళ్ళ మీద దృష్టి పెట్టి చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎంత దూరం వెళ్ళిద్దో ఏంటో అనేది చూడాలి.
అంటే ఇక్కడ చూస్తే ఇటు బీఆర్ఎస్ పార్టీలో కవిత గారి ఫోన్లు కూడా KTR గారు ట్యాప్ చేయించారు అన్నటువంటి ఆరోపణలు మనం వింటా ఉన్నాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల ఫోన్లు చేయించారు. అంటే సొంత చెల్లెళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేయించడం అంటే రాజకీయాల కోసం విలువలు, విశ్వసనీయత అని చెప్పి మాట్లాడే వీళ్ళు ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకోవడం అంటే ఎలా చూడాలి?
అంటే రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత గురించి కనుక మనం మాట్లాడుకోవాలి అంటే ఇవాళ మీరు చెప్పినట్టు అటు KTR గారు వాళ్ళ చెల్లెలు కవిత గారిది కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలు షర్మిల గారిది గారి కావచ్చు, వాళ్ళ తల్లి గారిది విజయలక్ష్మి గారిది కావచ్చు, వాళ్ళ మాటలు కూడా వినాలు అంటే వాళ్ళు ఎంత అభద్రతా భావంలో ఉన్నారు. అందుకే ఇందాక నేను చెప్పాను, ఎవరైనా ప్రజా సమస్యల గురించో, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల గురించో, అభివృద్ధి గురించో చేస్తే వాళ్ళని ప్రజలు ఆదరిస్తారనే నమ్మకం అయితే వాళ్ళకు ఉంటుంది. అలాంటిది ఏమీ లేదు కాబట్టి, మనం ప్రజలకి సరైన రీతిలో పరిపాలన చేయట్లేదు కాబట్టి, మనం తప్పులు చేస్తున్నాం కాబట్టి ఆ తప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి అభద్రతా భావంతో ఇలాంటి పనులు చేశారని అయితే మనం భావించాలి. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక, వాళ్ళ పరిపాలన మీద వాళ్ళకి నమ్మకం లేక, ఎదుటి వాళ్ళ బలహీనతలను తెలుసుకొని వాటి మీద దెబ్బ కొట్టి అధికారంలో ఉండాలనుకుంటున్నారే తప్ప ప్రజల మన్ననల మధ్య అధికారంలో ఉండాలనుకోవట్లేదు కదా, అక్కడే వస్తుంది. ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలు ఏదైనా కూడా ముఖ్యంగా మీరు చెప్పినట్టు వీళ్ళిద్దరం చూసుకుంటా ఉంటే నిజంగానే చంద్రశేఖర్ గారికి వచ్చింది, KCR గారికి వచ్చింది చాలా గొప్ప అవకాశం. అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అంతకంటే మించిన అవకాశం వచ్చింది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇద్దరు మరీ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవాలంటే ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే అవకాశాలు అందరికీ రాదు. అంత దౌర్భాగ్య స్థితిలో అధికారాన్ని పోగొట్టుకున్న వ్యక్తులు కూడా ఇంకెవరు ఉండరు నాకు తెలిసినంతవరకు. కనీసం ఇక్కడ KCR గారికి గౌరవప్రదంగా ముప్పై తొమ్మిది స్థానాలన్నా వచ్చినాయి. అతనికి మరీ ప్రతిపక్ష హోదా కూడా లేని నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదకొండే రావటం, నూట పంతొమ్మిది స్థానాలు ఉన్న చోట ముప్పై తొమ్మిది రావటం, దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంటే గెలుపోటములు అనేది సర్వసాధారణం, కానీ ఎందుకు ఓడిపోతున్నాం అని చెప్పిన ఆత్మ పరిశీలన చేసుకోకుండా అసలు నేను ఓడిపోకూడదు, నేనే అధికారంలో ఉండాలనుకున్న వాళ్ళు చేస్తున్న పనులన్నీ ఇవి. అధికారం పోయిన తర్వాత కూడా పరివర్తన రాకపోతే అది వాళ్ళ దౌర్భాగ్యం, అంతకంటే ఎవరేం చేయలేరు ఇంకా.